సార్ నమస్తే.
నమస్తే అండి.
నందమూరి బాలకృష్ణ గారు ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో ఒక ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. ఆ మధ్య గ్రాండ్గా ఫంక్షన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, అలాగే పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరూ కూడా ఆయనకి సన్మానం లాంటివి విశ్లేషణ చేస్తున్నారు. ఈయన ఇన్నాళ్ళ సుదీర్ఘ ప్రస్థానాన్ని ఒకసారి పరిశీలిస్తే, విశ్లేషిస్తే మీరు ఏం చెప్తారు? అంటే ఇటువంటి ప్రస్థానం ఈ తరం హీరోలు ఇతనికైనా వేరే వాళ్ళు ఎవరికైనా ఉందంటారు?
అంటే బాలకృష్ణ గారిది సుదీర్ఘ ప్రయాణమే యాభై ఏళ్ల కెరియర్ అని ఎలా అంటున్నారు? తాతమ్మ కల రిలీజ్ డేట్ నుంచి ఈ రోజు వరకు యాభై ఏళ్ళు దాటింది, యాభై ఒకటో సంవత్సరంలో ప్రవేశించింది.
అవును
అయితే తాతమ్మ కల సినిమాలో ఈయన బాలనటుడిగా కనిపించాడు అంతే.
అవును, బాలనటుడుగా కెరీర్ స్టార్ట్ చేశారు ఈయన.
అంతే, అలా మొదలైన
అంటే బాలనటుడుగా కెరీర్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంత కెరీర్ ఎవరికి లేరు, ప్రస్థానం.
ఇంత కెరియర్ ఎవరికీ లేదు, అది వాస్తవం. కానీ యాభై ఏళ్ల సినిమా కెరియర్ చూసిన వాళ్ళు ఉన్నారు.
అది
నిజానికి రామారావు గారికి లేదు. రామారావు గారు ముప్పై ఐదేళ్ల లోపే ఆయన రాజకీయ ప్రవేశం చేశాడు. అంటే నలభై తొమ్మిదిలో ఆయన మొదటి సినిమా రిలీజ్ అయింది. నలభై తొమ్మిది అంటే యాభై అనుకుంటే ఎనభై రెండుకి వెళ్ళిపోయాడు ఆయన. అంటే ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు, మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ అనుకోవచ్చు కెరియర్.
కెరీర్ నటుడుగా.
ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏదో రెండు మూడు సినిమాలు చేశాడు మధ్యలో. సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌమ, మేజర్ చంద్రకాంత్, అవి పెద్ద కౌంట్ చేసుకోదగినవి కాదు. బ్రహ్మర్షి విశ్వామిత్ర, ఇవి ఒక ఐదారు సినిమా, నాలుగు సినిమాలే మ్యాక్సిమం చేశాడు ఆయన.
అవును.
అది కాదు కానీ సీరియస్గా ఆయన కెరియర్ ఎండ్ అయితే ఎయిటీ టూ అనే అనుకోవాలి. అందుకని వారి తండ్రి గారి కంటే కూడా సుదీర్ఘమైన కెరియర్ నడిపారు బాలకృష్ణ. తండ్రిని మించిన తనయుడు ఇలాంటివి ఏమైనా అంటాం పర్లేదు, కానీ యాభై ఏళ్ళు హీరోగా కెరియర్ నడిపిన వాళ్ళు ఉన్నారు. అంటే హీరోగా అంటే మెయిన్ లీడ్ గాని, మెయిన్ లీడ్గా అంటే నాగేశ్వరరావు గారు రామారావు గారు ఎంట్రీ ఇవ్వటానికంటే రెండేళ్ల ముందే ఆయన సక్సెస్ఫుల్ జర్నీ మొదలైంది.
అవును.
అంటే కీలుగుర్రం, బాలరాజు, ముగ్గురు మరాఠీలు, ఈ సినిమాలు వరుస లెక్కేసుకుంటే
అప్పటికే ఆయనకంటే ముందే ఆయన సూపర్ స్టార్.
ఆ super star super star Pathala Bhairavi తర్వాత ఈయన జానపదాలు మానేశాడు. పాతాళ భైరవి వచ్చింది యాభై యాభై ఒకటి ప్రాంతాల్లో వచ్చింది. సో అంతకుముందు ఆయనే ఆ ఏరియా వాళ్ళు. నిజానికి పాతాళ భైరవి కూడా మొదట అనుకున్న హీరో నాగేశ్వరరావు.
ఓకే.
ఆ ప్రకారం చూసుకుంటే నలభై ఆరు నుంచి ఆయన కెరియర్ అనుకుంటే నలభై ఆరు యాభై ఆరు నుంచి నలభై ఆరు నుంచి లెక్కేసుకుంటే యాభై ఆరు, అరవై ఆరు, డెబ్బై ఆరు, ఎనభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఆరు వరకు అంటే నిజానికి ఆయన డెబ్బై ఆరు నాటికే రేస్లో లేడు. అంటే ఈ నెంబర్ వన్ నెంబర్ టూల రేస్ నుంచి తప్పుకుని తనదైన పద్ధతిలో సినిమాలు చేసుకోవటం అనే దానిలోకి వెళ్ళిపోయాడు ఆయన సెవెంటీ సిక్స్ నుంచి. ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీ హిట్లు కూడా చూశాడు. ఆయన రేస్లో లేడు కానీ ప్రేమాభిషేకం అనే ఇండస్ట్రీ హిట్ చూశాడు ఆయన.
అవును.
కాబట్టి అది కూడా ఎనభై రెండే, ఎనభై రెండు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూడా ఆయన హీరోగానే చేశాడు.
ఉమ్,
తొంభై ఆరు నాటికి ఆయన హీరోగా చేయట్లేదు, కానీ మెయిన్ లీడ్ లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తగ్గించాడు.
ఉమ్,
అంటే ఆయన కూడా దాదాపు నలభై ఐదు సంవత్సరాలు కాన్షియస్ గా ఉన్నాడు, కాన్షియస్ గా హీరోగానే ఉన్నాడు.
ఉమ్. కానీ నటుడుగా చాలా-
అలా అంటే కెరియర్ పరంగా చూస్తే, అంటే ఆయన క్యారెక్టర్లు చేసుకుంటూ వెళ్ళాడు అనే పద్ధతిలో చూస్తే యాభై ఏళ్ళు దాటే చేశాడు.
అవును, మనం చనిపోయే వరకు కూడా మనం
మనం వరకు చేశాడు అనుకుంటే ఆయన నేను ఇతరేతర వ్యాపకాలు ఏమీ పెట్టుకోను, నాకు సినిమాయే జీవితం, సినిమా తప్ప నాకు ఇంకో ప్రపంచం లేదు అన్నట్టుగానే వ్యవహరించాడు.
ఉమ్, అవును.
వ్యవహరించాడు. ఆ స్టూడియో ఆ బౌండరీస్ లోనే ఉన్నాడు ఆయన, ఆ హద్దుల్లో ఉన్నాడు.
ఉమ్,
కాబట్టి ఆయనది లాంగెస్ట్ కెరియర్ అనుకోవచ్చు తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి.
ఉమ్,
ఆ తర్వాత కృష్ణ, కృష్ణరాజు వీళ్ళందరూ చేస్తూనే ఉన్నారు.
ఉమ్,
వీళ్ళందరివి సుదీర్ఘమైన కెరియర్స్.
ఉమ్,
కాకపోతే బాలకృష్ణ గారు ఒక సూపర్ స్టార్ కొడుకు అవటం అనేది ఒక అడ్వాంటేజ్ అయింది.
ఉమ్,
అలా ఆయన బాలనటుడిగా కెరియర్ ప్రారంభించాడు తాతమ్మ కల సినిమాతో.
ఉమ్,
రెండోది, ఆయన ప్రారంభ చిత్రమే ఒక విచిత్రమైనటువంటి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అది ఆయన కెరియర్లో ఒక మైల్ స్టోన్ సినిమాగా చెప్పుకోవచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఆ సినిమా సెన్సార్ వివాదంలో ఇరుక్కుంది.
ఉమ్,
ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఈ వ్యవహారానికి కొంచెం పెడగా వెళ్లే సినిమా ఒక ఆర్గ్యుమెంట్ తో చేశాడు.
ఉమ్,
ఈ సినిమా సెన్సార్ కట్స్ ఇవన్నీ అయిపోయి రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత యాభై రోజులు ఆడుతుండగా మళ్ళీ కోర్టుకి అప్రోచ్ అయ్యారు వేరే వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అప్రోచ్ అయితే కోర్టు మళ్ళీ ఆపమంది సినిమా యాభై రోజులు ఆడేసిన తర్వాత ఆపారు.
ఉమ్, ఉమ్,
ఆపి పేపర్లో యాడ్ ఇచ్చాడు రామారావు గారు, ఈ సినిమా తాత్కాలికంగా థియేటర్లోంచి తీసేస్తున్నాం,
ఉమ్,
మళ్ళీ కలుద్దాం, కొత్త పరిష్కారాలతో కలుద్దాం అని చెప్పి యాడ్ అది.
ఉమ్,
నాకు బాగా గుర్తు. కొత్త పరిష్కారాలతో మళ్ళీ కలుద్దాం అని ఉంటుంది ఆ యాడ్లో.
ఉమ్,
అంటే ఆ తర్వాత కరెక్షన్స్ చేసి కొంత సినిమా నిడివి తగ్గుతుంది.
ఉమ్,
ఆ తగ్గిన మేరకు యాక్సెప్టబుల్ కంటెంట్ తో నింపి ఒక మళ్ళీ జనవరికి రిలీజ్ చేశారు సినిమా.
ఉమ్, ఉమ్,
అలా డెబ్బై నాలుగులో రిలీజ్ అయ్యి డెబ్బై ఐదులో మళ్ళీ రిలీజ్ అయింది ఆ సినిమా. అలా అలా చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ యాభై ఏటకు వచ్చినట్టే అనుకోవాలి బాలకృష్ణ గారు.
ఉమ్,
కాబట్టి యాభై ఒకటి యాక్చువల్గా యాభై ఒకటో సంవత్సరంలోకి ప్రవేశించాడు ఒరిజినల్ రిలీజ్ డేట్ ప్రకారం చూసుకుంటే.
ఉమ్, అవును.
కానీ ఈ రెండోసారి విడుదలైన దాని ప్రకారం చూస్తే ఆయన యాభయో ఏట ఉన్నాడు మళ్ళీ.
ఉమ్,
అలా రెండు సార్లు రిలీజ్ అయింది ఆ సినిమా.
ఓకే.
అది ఒక అరుదైన సందర్భం. అది కూడా రామారావు గారి వలన జరిగినటువంటి వ్యవహారమే తప్ప ఈయనకు సంబంధం లేదు.
ఉమ్,
ఆ తర్వాత ఆయన ఆయన బ్యానర్లో సినిమాల్లోనే నటించాడు, వాళ్ళ తండ్రి గారి డైరెక్షన్లోనే నటించాడు అతను.
ఉమ్, ఉమ్,
ఏ సినిమా చేసినా ఆయన నారదుడిగా వెంకటేశ్వర కళ్యాణం సినిమాలో కనిపిస్తాడు, అభిమన్యుడిగా దానవీర శూరకర్ణలో కనిపిస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇలా చేసే క్రమంలో ఈ సినిమాలో ఆయన ఇంట్రడ్యూస్ అయిపోయిన తర్వాత పీతాంబరం గారు రామారావు గారితో చేసినటువంటి అన్నదమ్ముల అనుబంధం అనే సినిమా, అది యాదోంకి బారాత్ రీమేక్, ధర్మేంద్ర గారు చేసిన క్యారెక్టర్ ఇక్కడ రామారావు గారు చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ సినిమాలో ముగ్గురు అన్నదమ్ములు ఒక ఇన్సిడెంట్లో విడిపోవటం మళ్ళీ కలవటం అనేది కథ. అందులో ఆ మూడో తమ్ముడు, ఒక తమ్ముడిగా మురళీమోహన్ తీసుకున్నారు, ఇంకో తమ్ముడి పాత్రకి చంద్రమోహన్ని అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
చంద్రమోహన్ అంటే గిటార్ ప్లే చేయాలి.
ఉమ్,
ఆ గిటార్ ప్లేయర్గా ఆయన తర్ఫీదు కూడా తీసుకున్నాడు చంద్రమోహన్.
ఉమ్,
తర్ఫీదు తీసుకుంటున్న టైంలో ఆ క్యారెక్టర్ నేను చేస్తాను అని బాలకృష్ణ గారు ఇంట్రెస్ట్ చూపించాడు.
ఉమ్,
చూపిస్తే ఈయన పీతాంబరాన్ని పిలిచి చెప్పాడు, బాబు మనవాడు వేద్దాం అనుకుంటున్నాడు అది.
ఉమ్,
అప్పుడు చంద్రమోహన్ని తప్పించారు ఆ క్యారెక్టర్లోంచి.
ఉమ్,
తప్పించి బాలకృష్ణతో చేయించి ఇదే సినిమాని తమిళ్లో ఎంజీఆర్తో రీమేక్ చేశారు అదే ప్రొడ్యూసర్.
ఓకే.
ఈ చంద్రమోహన్ గారిని అక్కడ పెట్టాడు.
ఉమ్,
తమిళ్లో ఎంజీఆర్ఏ రెండు క్యారెక్టర్లు చేశాడు. ఇక్కడ మురళీమోహన్ క్యారెక్టర్ కూడా తమిళ్లో ఎంజీఆర్ఏ చేశాడు.
ఉమ్,
ఎన్టీఆర్ మురళీమోహన్ క్యారెక్టర్లు రెండు ఆయనే చేసి ఆ మూడో తమ్ముడు రెండో తమ్ముడు క్యారెక్టరు చంద్రమోహన్తో చేయించారు తమిళ్లో.
ఉమ్, ఉమ్,
సో ఆయన గిటార్ ట్రైనింగ్ వృధా పోకుండా అక్కడ ఉపయోగపడింది.
ఉమ్,
అలా అన్నదమ్ముల అనుబంధంలో బాలకృష్ణ గారు ఆయనకు జోడీగా జయమాలిని నటించింది ఆ సినిమా.
ఉమ్,
ఆ తర్వాత అదే టైం దానికి కొంచెం ముందు బిఏ సుబ్బారావు గారు వీళ్ళిద్దరినీ పెట్టి, అంటే హరికృష్ణ గారిని తల్లా పెళ్ళామా సినిమాతో పరిచయం అయ్యాడు ఆయన.
ఉమ్,
ఆయన్ని హరికృష్ణని అలాగే బాలకృష్ణని కలిపి రామ్ రహీం అని ఒక సినిమా తీశాడు. బిఏ సుబ్బారావు గారు అంటే ఆయన రామారావు గారిని హీరోగా పరిచయం చేసిన ప్రొడ్యూసర్, డైరెక్టర్, పల్లెటూరు పిల్ల సినిమా.
ఉమ్, ఉమ్,
ఆ సినిమా నాగేశ్వరరావు గారితో మొదలై రామారావు గారిని హీరోగా చేసి ముగుస్తుంది. ఈయన విలన్ షేడ్స్తో మొదలై తర్వాత సెకండ్ హాఫ్ వచ్చాక హీరోగా మారతాడు.
ఓకే.
అలా నడుస్తుంది. అంటే హీరోయిన్ని పెళ్లి చేసుకున్నవాడు హీరో అనుకుంటే ఆ సినిమాలో అంజలిదేవిని రామారావు చేసుకుంటాడు.
ఉమ్,
అలా రామారావు గారిని హీరోగా ఎస్టాబ్లిష్ చేసిన సినిమా. ఆయన మొదటి సినిమాలో పోలీస్ ఆఫీసర్గా నటించాడు మన దేశంలో, ఎల్వి ప్రసాద్ గారి మన దేశంలో.
ఉమ్, ఉమ్,
అది కొంత విలన్ షేడ్స్లో నడిచే క్యారెక్టర్.
ఉమ్,
ఆయన్ని హీరో చేసిన సినిమా మాత్రం పల్లెటూరు పెళ్ళి. అక్కడి నుంచి ఆయన ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు.
అవును.
అలా అదే బిఏ సుబ్బారావు గారు మళ్ళీ వీళ్ళిద్దరినీ పెట్టి రామ్ రహీం అనే సినిమా తీశాడు.
ఉమ్,
రోజారమణి గారి కీలక పాత్ర దానిలో. అది సినిమా బాగానే ఆడింది, అంటే ఇమేజ్ మీద ఆడేసింది సినిమా.
ఉమ్, ఉమ్,
అలా ఈ అన్నదమ్ముల అనుబంధం, అందులో రామారావు గారు లీడ్ రోలు, ఈయన ఒక తమ్ముడిగా కనిపిస్తాడు అంతే.
ఉమ్,
ఈయనకి రెండు పాటలు ఉన్నాయి ఆ సినిమాలో.
ఉమ్,
అ- అలా మొదలైన తర్వాత వచ్చిన సినిమాలే ఈ దానవీర శూరకర్ణ ఇవన్నీ.
ఉమ్,
ఈ ప్రయాణంలో ఆయన్ని ఆయన్ని ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో రామకృష్ణ స్టూడియోస్ బ్యానర్లో రౌడీ రాముడు కొంటె కృష్ణుడు అనే సినిమా తీశారు.
ఉమ్, ఉమ్,
అందులో కూడా రామారావు గారు లీడ్ రోల్.
ఉమ్,
ఆయన రౌడీ రాముడు, ఈయన కొంటె కృష్ణుడు.
ఉమ్,
అలా శ్రీదేవి హీరోయిన్ రామారావు గారి పక్కన, ఈయన పక్కన శంకరాభరణం రాజ్యలక్ష్మి గారు హీరోయిన్ బాలకృష్ణ పక్కన.
ఓకే. ఉమ్,
అలా నడుస్తూ ఉన్నటువంటి కెరియర్. ఈ లోపు ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేశారు ఎయిటీ టూకి.
ఉమ్,
ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత చివరి సినిమా సింహం నవ్వింది, అది కూడా రామారావు గారే లీడ్, యోగానంద్ గారు డైరెక్టర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాలకృష్ణని జనంలోకి ప్రమోట్ చేయటం అనే కార్యక్రమమే జరిగింది అప్పటిదాకా.
ఉమ్,
ఈయన చదువు కంప్లీట్ అయిన తర్వాత సోలో హీరోగా ఎంట్రీ ఇవ్వాలి అని ఆయన ప్లాన్ చేసుకున్నాడు.
ఉమ్,
ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి చిరంజీవి చిరంజీవి నడుస్తున్నాడు.
ఉమ్,
కరెక్ట్గా రామారావు గారు ఎనభై మూడు జనవరిలో సీఎం అయితే అదే సంవత్సరం ఖైదీ రిలీజ్ అయింది.
ఉమ్,
ఆ టైంలో డిస్కో కింగ్ అనే సినిమాతో ఈయన్ని ఒక రకంగా టిఎల్వి ప్రసాద్, తాతినేని ప్రకాశ్రావు గారి కొడుకు, ఆయనకు ఒక యాక్సెస్ ఉంది ఆ ఫ్యామిలీతో.
ఉమ్, ఉమ్,
యాక్సెస్ ఉండటం వలన తను బాలకృష్ణని బయటకు తీసుకొచ్చాడు ఆ కాంపౌండ్ నుంచి ఒక రకంగా తీసుకొచ్చి డిస్కో కింగ్, అది హిందీలో పెద్ద మిథున్ చక్రవర్తి గారికి పెద్ద విజయం ఇచ్చిన డిస్కో డాన్సర్ సినిమా, దాన్నే రీమేక్ చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్, సినిమా అది. ఉమ్, ఉమ్,
అలా టిఎల్వి ప్రసాద్ గారే మొదటి డైరెక్టర్ ఒక రకంగా బయట డైరెక్టర్ల దృష్టిలో, బిఏ సుబ్బారావు గారిని పక్కన పెట్టేస్తే ఆ తర్వాత ఆయనతో ట్రావెల్ అయింది టిఎల్వి ప్రసాదే.
ఉమ్, ఉమ్,
ఆ ప్రయాణం నడుస్తున్న టైంలోనే గోపాల్ రెడ్డి గారు వెళ్ళి మన్వాసన అనే సినిమా, భారతీరాజా గారి సినిమా, తమిళ సినిమా, ఆ సినిమా రైట్స్ కొని బాలకృష్ణతో చేద్దాం, బాలకృష్ణ భానుమతి గారు అయితే వర్కౌట్ అవుతుంది అంటే రామారావు గారి పక్కన హీరోయిన్గా చేసింది ఆవిడ కాబట్టి ఆవిడ్ని బామ్మ పాత్రలో పెట్టి మనవడిగా బాలకృష్ణని పెడితే అదొక కాంబో ఆడియన్స్ కొంచెం క్యూరియస్గా ఉంటుంది అనే పాయింట్ మీద ఆయన అప్రోచ్ అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోడి రామకృష్ణ గారు డైరెక్టర్, మంగమ్మ గారి మనవడు అనే పేరుతో వచ్చింది ఆ సినిమా.
అవును.
అది మొదటి సద్దినోత్సవ చిత్రం బాలకృష్ణ.
ఉమ్, బాలకృష్ణ. ఉమ్,
ఇక అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. ఆయన కెరియర్లో ఎస్ గోపాల్ రెడ్డి గారు, కోడి రామకృష్ణ వీళ్ళిద్దరూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది వాళ్ళిద్దరికి.
ఆయన రోల్. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆయన ఆయన వ్యవహారం అంటే ఆయన డేట్స్, అలాగే ఆయన రెమ్యూనరేషన్, ఈ వ్యవహారాలన్నీ కూడా దేవి వరప్రసాద్ గారు చూసేవాడు.
ఉమ్,
దేవి ఫిల్మ్ ప్రొడక్షన్స్ ఆయన.
అవును.
ఆయన చిరంజీవి గారితో సినిమాలు తీసేవాడు ఆయన బ్యానర్లో.
ఆ, ఆ,
కానీ బాలకృష్ణ గారి డేట్లు, రెమ్యూనరేషన్లు కూడా చూసేవాడు ఆయనే.
ఓకే.
ఈ క్రమంలోనే ఆయన భలే దొంగ అని ఒక సినిమా చేశారు, కానీ అది వేరే బ్యానర్లో చేశారు. వాళ్ళ చెల్లెలు ప్రొడ్యూసర్గా పెట్టి ఆ సినిమా చేశాడు ఆయన.
ఉమ్,
అలా బాలకృష్ణ గారు, చిరంజీవి ఇద్దరు దాదాపు ప్యారలల్గా నడిచినటువంటి కెరియర్.
ఉమ్,
ఈ ప్రయాణంలో ఒక దశలో ఆయన చాలా బిగ్గెస్ట్ హిట్స్ ఇచ్చాడు. అనసూయమ్మ గారు అల్లుడు, ఇవన్నీ, మంగమ్మ గారి మనవడు, తర్వాత ఆ కోదండరామిరెడ్డి గారు మంచి సినిమాలు ఇచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అలాగే బి గోపాల్, బి గోపాల్ కూడా ఆయన కెరియర్లో ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్.
ఉమ్,
కోదండరామిరెడ్డి గారు, బి గోపాల్, అలా కోడి రామకృష్ణ గారి తర్వాత ఈ రెండు పేర్లు ఆయన సినిమా చరిత్రలో చిరస్థాయిగా ఉంటాయి. టిఎల్వి ప్రసాద్, అలాగే Kodi Ramakrishna, Kodandaramireddy, B Gopal.
ఉమ్, ఉమ్,
B Gopal lorry driver, rowdy inspector, ఈ రెండు త్రివిక్రమరావు గారి సినిమాలు.
అవును. ఉమ్,
ఆ బ్యానర్లో రెండు మంచి హిట్స్. తర్వాత అదే బ్యానర్లో కోదండరామిరెడ్డి గారితో బొబ్బిలి సింహం అని ఒక సినిమా చేశారు, అది చాలా పెద్ద హిట్.
అవును.
అలా బి గోపాల్ ఈ సినిమాల నుంచి మళ్ళీ చిన్న లైన్ చేంజ్ చేసి ఫ్యాక్షన్ దిశగా బాలకృష్ణని నడిపించింది కూడా బి గోపాల్.
ఉమ్, అవును. సమరసింహారెడ్డి.
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇలా నడిచింది ఆ ప్రయాణం.
ఉమ్, నాయుడు. ఉమ్, అవును.
అలా బి గోపాల్కి ఒక స్పెషల్ పేజ్ ఉంది ఆయన కెరియర్లో.
కెరీర్లో. అవును.
ఈ ప్రయాణంలో ఆయన కె విశ్వనాథ్ గారితో సినిమా చేశాడు ప్రారంభపు రోజుల్లోనే.
ఉమ్,
జననీ జన్మభూమి అని ఒక సినిమా చేశాడు.
ఉమ్,
అంటే భ్రమరాంబిక మూవీస్ అనే బ్యానర్లో వచ్చింది ఆ సినిమా.
ఉమ్,
వాంటెడ్గా విశ్వనాథ్ గారితో సినిమా చేయాలి అని చేసింది అది.
ఉమ్,
ఆ సినిమా ఆశించిన ఫలితాన్ని అయితే ఇవ్వలేదు, కానీ నటుడుగా ఆయనకు ఒక ఎలివేషన్ అయితే తీసుకొచ్చింది.
ఉమ్,
ఆ తర్వాత జంధ్యాల గారితో చేశాడు ఆయన. అంటే బాలకృష్ణతో రెగ్యులర్గా సినిమాలు చేసిన ప్రొడ్యూసర్లలో కాట్రగడ్డ మురారి గారు కూడా ఉన్నాడు.
ఉమ్,
మురారి గారు జంధ్యాలతో బాలకృష్ణని కలిపి సీతారామ కళ్యాణం అనే పేరుతో సినిమా తీసి హిట్ కొట్టాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అదే బ్యానర్లో నారీ నారీ నడుము మురారి అనే కోదండరామిరెడ్డి గారితో హిట్ కొట్టాడు ఆయన.
ఉమ్,
వీటితో పాటు ప్యారలల్ గా బాబాయ్ అబ్బాయి అనే సినిమా చేశాడు జంధ్యాల గారి నాయకత్వంలో. ఈ ప్రయాణంలో సింగీతం శ్రీనివాసరావు గారితో cinema Aditya three six nine, అదొక హిట్ సినిమా ఆయన. అలా ఇంకొక సెన్సేషనల్ విషయం ఏంటంటే విజయ పిక్చర్స్ నాగిరెడ్డి గారి సినిమా నిర్మాణం ఆపేసిన తర్వాత వాళ్ళ పిల్లలు విశ్వనాథ్ రెడ్డి గారు వాళ్ళు మళ్ళీ ఒకసారి సినిమాలు తీయాలి మనం అనుకుని ప్రారంభించినప్పుడు చేసినటువంటి మొదటి సినిమా భైరవ ద్వీపం. దానిలో వాంటెడ్ గా రామారావు గారు అబ్బాయితో చేయాలి అనే ఉద్దేశం, అంటే వాళ్ళకి పర్మనెంట్ హీరో ఆయన అప్పుడు నలభై తొమ్మిది షావుకారు వాళ్ళు సంస్థ ప్రారంభించినప్పుడు మొదటి సినిమా నుంచి రామారావు గారు వారితో ట్రావెల్ అయ్యాడు. అందుకని రామారావు గారు అబ్బాయితో సినిమా చేయాలి అనే ఉద్దేశంతో భైరవ ద్వీపం ఆ బ్యానర్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన సంగీతం గారిని డైరెక్టర్ గా పెట్టి ఆ సినిమా చేశారు. అది కూడా వర్కౌట్ అయింది. అయితే అదే బ్యానర్ లో మళ్ళీ కృష్ణార్జున విజయం అనే పేరుతో పౌరాణికం చేశారు. అది ప్రాపర్ రిజల్ట్ రాల. రామారావు గారి బాటలో జానపదం హిట్ కొట్టాడు ఆయన. ఒక పౌరాణికం హిట్ కొట్టాలి అనేటువంటి కోరిక అలా ఉండిపోయింది. ఆ పౌరాణికం హిట్ ఆయనకి శ్రీరామరాజ్యంతో వచ్చింది అని అంటారు, కానీ శ్రీరామరాజ్యం కూడా ఆశించిన రేంజ్ హిట్ అయితే కాదు. బాపు గారు ఆయన పద్ధతిలో ఆయన చాలా డీసెంట్ గా తీశాడు సినిమా. ఆడియన్స్ నిలబడ్డారు సినిమాకి నిలబడ్డారు, కానీ అది లవకుశ రీమేకే ఒక రకంగా. లవకుశతో కంపారిజన్ వచ్చేసింది రకరకాలుగా. ఆ కంపారిజన్ రావటం వలన సినిమా ఆశించిన స్థాయి ఫలితాన్ని అయితే ఇవ్వలేదు, కానీ ఒక మంచి పేరు అయితే ఇచ్చింది. జననీ జన్మభూమి ఎలాగైతే మంచి పేరు ఇచ్చిందో నటుడిగా, అలా ఆయనకి శ్రీరామరాజ్యం కూడా మంచి పేరు తెచ్చింది. కానీ కమర్షియల్ విజయాలు ఆయనకి ఫ్యాక్షన్ సినిమాలే ఇచ్చాయి. అలా నడుస్తున్నటువంటి కెరియరు ఈ క్రమంలోనే ఆయన రాజకీయ ప్రయాణం, తెలుగుదేశం పార్టీతో ఆయన హ్యాట్రిక్ కొట్టడం ఎమ్మెల్యేగా, ఇలా ఆ ఎమ్మెల్యేగా ఆయన హిట్లు కొట్టడం, ఇదే క్రమంలో అంటే మూడు సార్లు వరుసగా గెలవటం హిందూపురం నుంచి రామారావు గారు పోటీ చేసినటువంటి హిందూపురం నుంచి ఈయన కొనసాగాడు.
హిందూపురం
కొనసాగి మూడు సార్లు కంటిన్యూస్ గా గెలవటం అనేది ఒక విషయం అయితే, ఆయనకి సినిమా పరిశ్రమలో కూడా వరుస విజయాల్లో ఉన్నాడు.
అవును, అఖండ దగ్గర నుంచి
అఖండ దగ్గర నుంచి వరుసగా రిలీజ్ అయిన ప్రతి సినిమా ఆడేస్తోంది.
అవును,
ఒక రకంగా బాలకృష్ణ ప్రస్తుతం లోకల్ మార్కెట్ లో బిగ్ హీరోగా ఉన్నాడు అనే పరిస్థితి తీసుకొచ్చారు.
అవును. అలాగే ఓటీటీలో అన్స్టాపబుల్, ఫస్ట్ టైం ఆయన టాక్ షో
ఆ అన్స్టాపబుల్ ఆయన ఆయనతో షో చేయాలి అని అనుకున్నప్పుడు
ఈయన ఎలా ఉంటుందో, ఈయన ఆ షో రన్ చేయగలరు లేరా అని కొన్ని
అనుమానాల మధ్య మొదలైంది. అయితే బాలకృష్ణ గారిలో ఉన్నటువంటి ఇదేంటంటే ఆయన ఆయన అంటే ఆయన ధోరణి ఆయనకి అడ్వాంటేజ్గా మారింది.
ఉమ్.
ఆయన స్ట్రైచర్, అవతల వాళ్ళని ఏదైనా అడగగలడు, ఆయన ఏదైనా రాబట్టగలడు, ఆ ధోరణి ఎంటర్టైన్ చేయగలడు.
అడగగలరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, ఎంటర్టైన్ చేయగలరు, అన్నిటి మించి.
ఇవన్నీ యాడ్ అయినాయి దానికి.
అవును
యాడ్ అయ్యి చాలా పెద్ద సక్సెస్ ఇచ్చింది ఆయన.
అవును
అన్స్టాపబుల్ అన్ని అన్ని సిరీస్ అన్ని ఇవి బాగానే నడిచినాయి, అన్ని సీజన్స్ ఆయన కలిసి వచ్చినాయి.
అవును అవును
అలా అదొక విజయం.
ఉమ్.
ఆ తర్వాత ఆయన ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బాధ్యతలు తీసుకున్నాడు.
యా. అవును
కాకర్ల సుబ్బారావు గారి తర్వాత ఈయన బాధ్యతలు తీసుకున్నాడు.
అవును
తీసుకొని అది సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాడు.
అవును
అలా ఆయన ప్రతి ఏరియాలోనూ ఒక విజయ పతాకం ఎగరేశాడు తండ్రి బాటలో
అవును అవును
సినిమా ఇండస్ట్రీలోను, ఆ తర్వాత ఇక్కడ రాజకీయ రంగంలోను ఎన్ని విమర్శలు, కొన్ని విమర్శలు ఉన్నాయి ఆయన కెరియర్లోనూ ఉన్నాయి.
ఉమ్. రాజకీయాల్లో. ఉమ్. ఉమ్.
అలాగే ఆయన రాజకీయ ప్రస్థానంలో కూడా ఉన్నప్పటికీ అవన్నీ ఏవి పట్టించుకోకుండా తనదైన ధోరణిలో తాను వెళ్ళిపోతూ ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఏవి పెద్దగా పట్టించుకోడు పట్టించుకోడు ఏదైనా రియాక్ట్ అవ్వదలుచుకుంటే దాచిపెట్టుకుని మాట్లాడు, ఆ రియాక్షన్ బయటకు వచ్చేస్తుంది.
అవును అవును ఉమ్. అవును
అది ప్రా కరెక్టా కాదా అనేది ప్రపంచం చూసుకోవాల్సిన వ్యవహారం తప్ప ఆయన పట్టించుకోడు.
ఉమ్.
అలా ఒక bold politician, bold type cinema యాక్టర్గా ఆయన ఒక పాపులారిటీ సంపాదించేసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రస్తుతం ఆయన నటుడిగాను రాజకీయ నాయకుడిగాను రెండు పడవల మీద కాళ్ళేసి విజయవంతంగా కెరియర్ ముందుకు తీసుకెళ్తున్నాడు.
ఉమ్. ఉమ్.
సినిమా కెరియర్ని వదిలేసి పూర్తికాలం రాజకీయాల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశం బాలకృష్ణకు ఉన్నట్టుగా అయితే కనిపించడం లేదు.
ఉమ్.
ఎందుకంటే ఆ పార్టీకి సెకండరీ లీడర్షిప్ ఆయన అల్లుడే ఉన్నాడు కాబట్టి అల్లుడిని ముందుకు డ్రైవ్ చేయటం అనేది ఒక పని, రెండోది కొడుకుని హీరోగా సెటిల్ చేయటం అనే ఇంకో బాధ్యత భుజానికి ఎత్తుకున్నాడు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
సో ఇప్పుడు మోక్షజ్ఞతో ఒక సోలో సినిమా చెయ్యాలి అనేటువంటి ప్రోగ్రాంలో ఉన్నాడు ఆయన.
ఉమ్. అవును
నిజానికి తను చేస్తున్నటువంటి సినిమాలో ఆదిత్య త్రిబుల్ నైన్ అనే పేరుతో సినిమా చేయాలనే ఆలోచన ఉంది.
అవును
ఒక ఫ్యాంటసీ జానర్లో సినిమా చేయాలి, ఆ సినిమా ద్వారా మోక్షజ్ఞని ఇంట్రడ్యూస్ చేయాలి అనే ఆలోచన ఒకటి.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య హనుమాన్ డైరెక్టర్తో ఒక ప్రయోగం చేశారు, అది అవ్వలేదు.
అవును
ఆ తర్వాత రీసెంట్గా నారా రోహిత్ ఒక లీక్ వదిలాడు.